నా పేరు దేవేందర్ రెడ్డి, బొంపెల్లి, పెద్దపల్లి గ్రామం. నేను గత ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నా. చేసిన పది రోజుల తర్వాత మొక్క ఎదగకపోతే indofil కంపెనీ వాళ్ళని కలిశాను. వాళ్ళు sprint అనే మందు ఉన్నది వాడమని చెప్పారు. sprint వాడిన తర్వాత ఏర్లు మస్తున్నాయి, కొమ్మ కమ్మ మంచిగా వచ్చింది, తెగుళ్ళు లేవు. ఇది sprint వాడింది, ఏర్లు తెల్లగా ఉన్నాయి, మొక్క బాగా వచ్చింది. ఇది sprint వాడింది, వేరు నల్లగా ఉన్నది, తెగుళ్ళు వచ్చినాయి. ఇవి వాడింది, ఇది మంచిగా ఉన్నది. ఇది sprint వాడింది, ఇది sprint వాడింది, ఇది మంచిగా లేదు మొక్క, తె తెగుళ్ళు వస్తుంది. రైతులు sprint వాడండి, బాగా ఉంటుంది మొక్క.
మళ్ళీ మళ్ళీ ఐదారు రోజులు.
వస్తారు కానీ టైం పడుతుంది.